భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జయా స్కూల్ నందు బాలల దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జయా చిన్నారులు జాతీయ నాయకులు దేవతామూర్తుల అవతారాలతో తయారై వేడుకలకు వన్నె తెచ్చారు. చాచా నెహ్రూ, భరతమాత మరియు telangana తల్లి రూపాలు వేడుకకు ఆకర్షణగా నిలిచాయి. భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జయా స్కూల్ నందు బాలల దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జయా చిన్నారులు జాతీయ నాయకులు దేవతామూర్తుల అవతారాలతో తయారై వేడుకలకి వన్నె తెచ్చారు. చాచా నెహ్రూ, భరతమాత మరియు telangana తల్లి రూపాలు వేడుకకు ఆకర్షణగా నిలిచాయి. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు తల్లిదండ్రులను ఎంతగానో అలరించాయి. జయ స్కూల్ కరస్పాండెంట్ జయ వేణుగోపాల్, డైరెక్టర్లు జల్లా పద్మ, బింగి జ్యోతి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Good morning everyone. My name is Nidita. I am studying in second class. I am Rani Lakshmi Bai. I am great Indian freedom fighter. I am also known as Jhansi Ki Rani. I was born in nineteenth November eighteen twenty-eight. Rani Lakshmi Bai is a national hero of India. Thank you.